శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున ఎంతో మహిమాన్వితమైన అతీంద్రియ శక్తులు కలిగిన మార్గశిర పౌర్ణమి రోజున గోచారంలో గ్రహాల యొక్క రాశి మార్పుల కారణంగా విశేషంగా గజలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ గజలక్ష్మి యోగం కారణంగా రాశి చక్రంలోని ఐదు రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతోంది. అయితే ఈ మార్గశిర పౌర్ణమి రోజున శుక్రవారం రోజున డిసెంబర్ ఐదవ తారీఖున గజలక్ష్మి యోగం కారణంగా ఏ ఐదు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఇక ఈ రాశుల వారి జీవితంలో ఈ డిసెంబర్ ఐదవ తేదీన మార్గశిర పౌర్ణమి నుండి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు కలగబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన మార్గశిర పౌర్ణమి ఏర్పడబోతుంది. ఇక ఈ మార్గశిర పౌర్ణమి రోజున్నే విశేషంగా గోచారంలో గజలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ముఖ్యంగా ఈ గజలక్ష్మి యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ రాశుల వారికి పంట పండనుంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనానికి అధిదేవత అయిన ధనలక్ష్మీదేవి వీరి ఇంట్లో కాలు పెట్టబోతుంది. వీరు విశేషంగా అమ్మవారి కృపకు పాత్రులయ్యి కోటీశ్వరులు అవుతారు. ఇక డిసెంబర్ ఐదవ తారీఖున మార్గశిర పౌర్ణమి రోజున గజలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతులు అవుతున్న మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి గజలక్ష్మి యోగం కారణంగా డిసెంబర్ ఐదవ తారీఖు నుండి ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. వీరు చేపట్టేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇక ఈ సమయంలో మేషరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఎవరైతే అనారోగ్యంతో బాధలు పడుతున్నారో వారికి ఆరోగ్యం కుదరపడుతుంది. వీరు చక్కగా ఆరోగ్యవంతులుగా మళ్ళీ తమ జీవితాన్ని కొనసాగిస్తారు. అదేవిధంగా మేషరాశి వారికి గజలక్ష్మి యోగం కారణంగా వీరికి నాలుగు వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. వీరు కోటీశ్వరులు అవుతారు. ఇక గజలక్ష్మి యోగం కారణంగా డిసెంబర్ ఐదవ తారీఖున మార్గశిర పౌర్ణమి నుంచి కూడా అదృష్టవంతులు అవబోతున్న రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ గజలక్ష్మి యోగం కారణంగా డిసెంబర్ ఐదవ తేదీ నుండి వీరు చేస్తున్న అన్ని పనులు విజయాలు పొందుతారు. ఇక మీరు తీసుకునే ప్రతి నిర్ణయాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. సమాజంలో మీరు ఒక సెలబ్రిటీగా గుర్తింపు పొందడం కూడా జరుగుతుంది. ఈ సమయంలో కెరీర్ పరంగా ఉండేటటువంటి అడ్డంకులు, ఆటంకులు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీకు ఈ డిసెంబర్ ఐదవ తారీఖు నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక డిసెంబర్ ఐదవ తారీఖున మార్గశిర పౌర్ణమి రోజున శుక్రవారం రోజున గజలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతులు అవుతున్న మూడవ రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ గజలక్ష్మి యోగం కారణంగా ఈ సమయంలో మీకు అద్భుతంగా విదేశీ మూలక ధనలాభం కలగబోతుంది. అలాగే విదేశాల నుంచి మీరు ఆశించిన శుభ ఫలితాలు కూడా మీరు వింటారు. అదేవిధంగా విదేశీయానానికి సంబంధించిన ఆటంకాలు, సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. అంటే ఎప్పటి నుంచో మీరు విదేశాలకు వెళ్ళాలని ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్లే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకు ఈ సమయంలో సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా కూడా మీకు మంచి లాభాలు చేకూరుతాయి. ఈ విధంగా మీరు మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు ఖచ్చితంగా కోటిచోళ్ళు అవుతారు. ఇక గజలక్ష్మి యోగం కారణంగా డిసెంబర్ ఐదవ తారీఖున మార్గశిర పౌర్ణమి నుంచి కూడా అదృష్టవంతులు అవుతున్న నాలుగవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కూడా వీరి జీవితం డిసెంబర్ ఐదవ తారీఖు నుంచి పూర్తిగా మారబోతుంది. గతంలో వీరికి ఉండేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో ఏమైనా అడ్డంకులు, ఆటంకాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. వీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. అన్ని విధాలుగా మీకు సంపద విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. వృశ్చిక రాశి వారికి ఎంతో కాలంగా వేధిస్తున్న ఏమైనా చెప్పుకోలేని సమస్యలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ సమయంలో మీరు అనుకున్న పనులను కూడా విజయవంతం అవుతాయి. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక గజలక్ష్మి యోగం కారణంగా డిసెంబర్ ఐదవ తారీఖున మార్గశిర పౌర్ణమి నుంచి కూడా అదృష్టవంతులు అవుతున్న ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు మీకు సమాజంలో, ఇంట్లో గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. అదేవిధంగా కెరీర్ పరంగా మీకున్నటువంటి అడ్డంకులు, ఆటంకాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా కుంభరాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మీకైతే ఆకస్మిక ధనలాభాలు పొందేటటువంటి అవకాశాలు చాలా అంటే చాలా బలంగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో లాభాలు విపరీతంగా పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. నాలుగు వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. దీని కారణంగా మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెండు వేల ఐదవ సంవత్సరం డిసెంబర్ ఐదవ తారీఖున శుక్రవారం రోజున మార్గశిర పౌర్ణమి రోజునే గజలక్ష్మి యోగం కారణంగా అదృష్టవంతుల అవుతున్న ఐదు రాశుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.